హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Shantha Kumari. మా కర్నూలు ప్రాంతంలో దొరికే సన్న కాసరకాయల వేపుడు అనే ఈ రెసిపీని మీ అందరికీ పరిచయం చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీటిని మేము సీజనల్గా దొరుకుతాయి, ఒక వెజిటబుల్గా రైస్లో రోటీస్లో తీసుకుంటారు. చాలా ఇష్టంగా తినే ఒక మంచి వంటకము. మార్కెట్ నుంచి తెచ్చిన సన్న కాసరకాయలను తోకలు తొడిమెలు తీసి ఇలా శుభ్రం చేసుకొని కడిగి రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి లేదా పెంక పెట్టి వేడి చేయండి. రెడీగా ఉంచుకున్న సన్న కాసరకాయల్ని ఇలా పెంక మీద వేసి కాసరకాయల్లో ఉన్న నీరంతా ఆవిరైపోయే వరకు వేయించండి. ఇప్పుడు కొద్దిగా నూనె తీసుకొని సరిపోయినంత వేసి బాగా ఆయిల్ అంతా కాసరకాయలకు పట్టేలా కలిపి ఇలా పెంకంతా నెరపండి. అలా నెరపడం వలన కాసరకాయలు త్వరగా వేగుతాయి, అలాగే ఆయిల్ అంతా కూడా చక్కగా పడుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని లేదా మిక్సీ జార్ తీసుకొని కారం పొడి, సాల్ట్ వేసి పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసి వెల్లుల్లి కారం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కాసరకాయలు వేగాయా లేదని చెక్ చేసుకొని మరికొద్దిసేపు కలియబెట్టుకొని రెడీగా చేసుకున్న వెల్లుల్లి కారం వేసి బాగా కలియబెట్టాలి. చిన్న ముక్కకు కూడా పట్టేలా కలియబెట్టుకోవాలి. ఇప్పుడు కలియబెట్టుకొని చెక్ చేసుకుంటూ ఒక ఐదు నిమిషాలు మగ్గించాలి. ఇప్పుడు కరెక్ట్గా మగ్గాయని తెలిసాక ఒక బౌల్లోకి తీసుకొని ఇంట్లో వాళ్ళందరికీ వడ్డించుకోవడమే. ఫ్రెండ్స్, ఇవి మా ప్రాంతానికి చెందినవే కాబట్టి నేను ఎక్కువ మీకు చెప్పలేకపోతున్నాను. Thank you for watching.